హాయ్ అండి, ఈరోజు అయితే పొద్దున్నే 6 గంటలకే పొలానికి అయితే వచ్చేసాము. పొలం నుంచి కాయలు కోసుకుని రిటర్న్ వస్తుంటే మా చెట్ల పక్కన వాళ్ళు అయితే పిలిచి మరీ బీరకాయలు అయితే పెట్టారు. అవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చి ఉదయం 6 గంటలకే వెళ్ళిపోయాను కదా, ఇంకా పక్కలేమీ తీయలేదనమాట. రాగానే ఇంక ఇంటి పని అయితే చేసుకున్నాను. ఇప్పుడేంటంటే ఎండలు కొంచెం బాగా ఉన్నాయి కదండి, ఎండలో పొలం పని చేయడం అంటే చాలా కష్టమో తెలిసిందే కదా. అందుకనే మేమైతే ఇలా చేస్తాము. పొద్దున్నే 6, 6:30కి అయితే ఆ వాకిలు ఒక్కటి ఊడ్చి వెళ్తాను. తర్వాత ఏమో పొలం దగ్గర ఏ పని ఉంటే అదంటే ఎక్కువగా కాయలు కోయడమే ఉండిద్ది మాకు. కాయలు కోసుకొని మళ్ళీ 8:30, 9 అయ్యేసరికి ఇంటికి వచ్చేసి ముందు ఇల్లు అయితే మంచిగా ఊడ్చేసి పక్కలు ఎత్తేస్తాను. ఆ తర్వాత వంట చేసి, అంటే వంట అంటే ఒకవైపు పొయ్యి మీద రైస్ కడిగేసి పెట్టి కూర తిరగమూత పెట్టేస్తాను. మరోవైపు బట్టలు జాడించుకోవడము, లేదంటే వాకిలికి నీళ్ళు పెట్టుకోవడము, అంట్లు కడుక్కోవడము, ఇలా ఈ పనులు అయితే చేసుకుంటాను. సో అటు వంట అయిపోతుంది, ఇటు బయట పని కూడా అయిపోతుంది. భోజనం చేసిన తర్వాత ఉతికిన బట్టలు అయితే ఆరబెట్టేస్తానండి. సో ఇలా ఉండిద్ది పొలానికి ఎర్లీగా వెళ్తే.